Hi hello welcome to Seethakka channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను బండి మీద స్టైల్లో మిక్చర్ చేస్తున్నానండి. దీన్ని పిడత కందిపప్పు అని కూడా కొంతమంది అంటారు. దానికి మరమరాలు నేను 2 కప్పులు తీసుకున్నాను. ఒక బౌల్లో తీసుకున్నానండి. అవి వేపుకున్న వేరుశనక్కాయలు, కార్న్ సిప్స్ అంటారు కదా, కాంప్లెక్స్ అని కూడా అంటారు కొంతమంది. అది ఉల్లిపాయలు, టమాటో, కొత్తిమీర, పచ్చిమిర్చి, 2 నిమ్మకాయలు 2 తీసుకున్నానండి. తగినంత సాల్టు, కారం కూడా తీసుకున్నానండి. ఒక 2 స్పూన్లు శనగపిండి కప్పులో పోసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని పలచగా కలుపుకున్నాను. అంటే మనకు బండి మీద అంటే వాళ్ళ దగ్గర బజ్జీలు ఉంటుంది, అందులో మనకి మిక్చర్ చేయమంటే అరటికాయ బజ్జీ కానీ మిరపకాయ బజ్జీ కానీ వేసి కలుపుతారండి మనకి మిర్చి. అందుకని మన దగ్గర అది ఉండదు కనుక శనగపిండి నేను ఇలాగా దోశలా పోసుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకుని దోశలా వేసుకుని అటు ఇటు కాలనిచ్చి తీసేసుకుని మనం 2 కప్పులు మరమరాలు వేసుకున్నాం కదండి, అందులో మనకి సరిపడగా కారం వేసుకుని సరిపడగా సాల్ట్ వేసుకున్నాను. టమాటా, ఉల్లిపాయ వేసేసుకున్నానండి. అందులో బాగా కలుపుకోవాలన్నమాట. మరమరాలు బాగా కొంచెం మెత్తబడేలాగా కలుపుకోవాలి. అందులోనే మనం నిమ్మరసం కూడా వేసేసుకోవాలండి. నాకు 2 నిమ్మకాయలు పులుపు అయితే కరెక్ట్గా సరిపోయింది. బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు మనం అట్టు వేసుకున్నాం కదండి శనగపిండి, అది కూడా కలిపేసుకోవాలన్నమాట అందులో వేసుకుని. చాలా టేస్టీగా ఉందండి, బయట కన్నా మనం చేసుకున్నది చాలా టేస్టీగా ఉంది. అందులో కొత్తిమీర సిప్స్ అండి, కాంప్లెక్స్ కూడా వేసుకున్నాను నేను. అవి బాగా కలుపుకోవాలి అవి కూడా. తర్వాత మళ్ళీ పైన వేసుకోవచ్చు కొద్దిగా ఉంచుకుని. ఇలా చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మనం ఇంట్లో చేసుకున్నదే బాగుంటుందండి. వేరుశనగ గుళ్ళు వేపుకుని పెట్టుకున్నాం కదండి, అవి కూడా వేసేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం అండి. అయిపోయిందండి. పైన కొంచెం కార్న్ చిప్స్ వేసుకుని కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకుంటామండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.